Hi అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. సంక్రాంతి నెల రానే వచ్చేసింది. పండుగతో పాటు పిండి వంటలు చేసే పని కూడా షురూ అయిపోయింది. పిండి వంటల సిరీస్లో మొదటి రోజైన స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. sampangi puvvulu, బీరగుత్తులని, పనస తొనలని ఇలా రకరకాల పేర్లతోటైతే పిలుస్తారు. పండగంటే పెద్ద పెద్ద పిండి వంటలే కాదండోయ్, తక్కువ టైం పట్టే చిన్నపాటి పిండి వంటలు కూడా చేసేసుకోవచ్చు. ఇదైతే త్వరగా అయిపోయే రెసిపీ, టేస్టీగా ఉంటుంది, క్రంచీగా కూడా ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడి తింటారు. ఇదైతే నేను మా అత్తగారు కలిసి చేసాము. ఇంకెందుకు ఆలస్యం అండి, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నాను. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక అర టేబుల్ స్పూన్ వంట సోడా, చిటికెడంత ఉప్పు వేసి ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెని బాగా వేడి చేసి దీనిలో కలపాలండి. వేడి నూనె పోయడం వల్ల sampangi poolu అనేవి గుల్లగా వస్తాయి. ఇలా నూనె పోసుకున్నాక ఒకసారి పిండిని అంతా కలుపుకొని తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. దానికోసం కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసుకున్నాము అంటే జారయ్యే అవకాశం ఉంటుంది. మైదా పిండి కూడా ఫ్రెష్గా ఉంటే జల్లించుకోని అవసరం లేదండి. ఒకవేళ నెల ముందు తెచ్చుకున్నారు అని అంటే మాత్రం ఒకసారి జల్లించుకోండి, ఏమైనా నలకలు ఉన్నా పోతాయి. చపాతీ ముద్ద అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. ఒక రెండు నిమిషాల పాటు మర్దనా చేసి పిండి ఆరకుండా ఉండడం కోసం పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టాలి. చూపిస్తున్నాను చూడండి ఎంత మెత్తగా కలుపుకోవాలి అనేది. ఈ విధంగా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా పది నిమిషాలైనా ఈ పిండి అనేది నానబెట్టాలండి, లేకపోతే గట్టయ్యే అవకాశం ఉంటుంది. పది నిమిషాలు అయ్యాక చూసారా ఇంకా మెత్తగా అయ్యింది. అందువల్లే పిండి అనేది ఒక పది నిమిషాలైనా నానబెట్టుకోవాలి. ఈ పిండిని మీడియం సైజ్ బాల్స్లా చేసుకొని పల్చగా చపాతీల్లా చేసుకోవాలి. ఇది నెల్లూరులో అయితే చాలా తక్కువ అండి చేసుకోవడం. ఇవైతే ఎక్కువ సంక్రాంతి అంటే అరిసెలు, కర్జికాయలు, జంతికలు ఇవే చేసుకుంటాము. కానీ మా అత్తగారింట్లో ఎక్కువ శాతం సంక్రాంతి అనేసరికి ఈ sampangi poolu అనేవి చేస్తుంటారంట. మొదటైతే కొద్దిగా పొడి పిండిని కూడా అద్దుకొని పల్చగా చపాతీలా చేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చపాతీలా చేసుకునేటప్పుడు చపాతీ కర్రకు అంటుకుంటుంది అంటే ఎక్కువ కాకుండా లైట్గా పొడి పిండిని చల్లుకోండి. ఇలా మిగతా పిండినంతా కూడాను చపాతీలా చేసుకోవాలి. నేను చూపించిన సైజ్ అంతా మీడియం సైజ్ sampangi poolu అనేవి వస్తాయి. లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి. దానికోసం ఎక్కడ కూడా మడతలు లేకుండా చపాతీలు అనేవి చేసుకున్నాక బ్లేడ్ కానీ నైఫ్ కానీ తీసుకొని నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. మరీ దూరంగా కాకుండా కొంచెం దగ్గరగా కట్ చేసుకొని మధ్యలో వరకే కట్ చేసుకోవాలి. రెండు అంచుల వైపు మాత్రం పూర్తిగా కట్ చేయకుండా చూసుకోవాలి. ఇలాగా రెండు వైపులా ఫోల్డ్ చేసుకున్నాము అంటే లేయర్స్ అనేవి విడిపోకుండా ఉంటాయి. అంచుల వైపు గట్టిగా నొక్కాలి.
దీన్ని రెండు మూడు రకాలుగా కూడా చేసుకోవచ్చండి. ఇంకో రకం కూడా చూపిస్తాను చూడండి. సేమ్ ఇందాకలాగానే సన్నగా కట్ చేసుకోవాలి. కింద పైన పూర్తిగా కట్ చేసుకోకుండా చూసుకోవాలి. రెండు వైపులా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాక ఒకవైపు ఎండు పట్టుకొని లోపల నుండి పైకి తీసుకొని వచ్చాము అంటే సరిపోతుంది. ఫ్లవర్ షేప్ లాగా వస్తుంది. లైట్ డిఫరెన్సే, అంతకుమించి ఏం లేదు. రెండు పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. లైట్ డిఫరెన్సు, పెద్దగా ఏం డిఫరెన్స్ ఉండదు. మన ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టి పాకం కోసం స్టవ్ ఆన్ చేసి బాండలు కానీ వెడల్పాటి గిన్నె తీసుకొని ఏ కప్పుకైతే పిండిని తీసుకున్నామో అదే కప్పుకి పంచదార, అరకప్పు నీళ్లు పోసుకొని చక్కెర అనేది పూర్తిగా కరగనివ్వాలి. ఇది కరిగేలోపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాండట్లో పోసి సిద్ధం చేసుకున్నాము అంటే చక్కెర పాకం వచ్చేలోపు ఆయిల్ కూడా వేడెక్కుంటుంది. ఫ్రై చేసుకున్నవన్నీ పాకంలో వేసేసుకోవచ్చు కూడా. పాకం అనేది తీగ పాకం రానివ్వాలి. లైట్గా తీగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలామంది దీంట్లో ఇలాచీస్ కూడా వేస్తారండి. నేనైతే పెద్దగా ఇలాచీ ఇష్టపడను కాబట్టి ఇలాచీ ఏం వేయట్లేదు. ఆయిల్ కూడా వేడెక్కింది. మరీ ఎక్కువ వేడెక్కకూడదండి. మీడియం వేడి ఉండేటప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకునే ఈ sampangi పూలను కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసి మూడు నాలుగు నిమిషాల నుంచి తీసామంటే sampangi poolu రెడీ అయినట్లే. ఎక్కువసేపు పాకంలో కూడా ఉంచనవసరం లేదండి. ఒక నాలుగు నిమిషాలు ఉంచాము అంటే పాకం మొత్తం కూడా ఈ పూలకు అనేది పడుతుంది. అదేవిధంగా మిగతా మనం ప్రిపేర్ చేసుకున్న పూలన్నీ కూడాను ఫ్రై చేసుకొని పాకంలో వేసేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ. ఈ తీగ పాకం రానవసరం లేదు. లైట్గా అంటే మన చేతికి కొంచెం బంకగా ఉంది అనేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. అండ్ మొదటి రోజు అయితే చాలా క్రంచీగా ఉంటుంది. ఒక మూడు రోజుల తర్వాత కొద్దిగా అయితే మెత్తబడుతుందండి. కానీ వేడి వేడిగా తింటుంటే లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంది. పిల్లలు చాలా బాగా ఇష్టపడి తింటారు. మరి తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ కానీ ఈ వీడియో కానీ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you.